Sirikonda మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah Jawaharlal Nehru చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయన మాట్లాడుతూ సుసంపన్న కుటుంబంలో జన్మించిన నెహ్రూ దేశ స్వాతంత్ర్యం కోసం జైలు జీవితం అనుభవించి బ్రిటిష్ వారి ఆగడాలను నిలువరిస్తూ స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించారని, భారతదేశ పునర్నిర్మాణంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణలో జవహర్లాల్ నెహ్రూ పాత్ర కీలకమైందన్నారు. బాలల హక్కులు, వారి సంక్షేమం, వారి సంతోషం గురించి సమాజానికి అవగాహన కల్పించడమే బాలల దినోత్సవ ఉద్దేశమని, నేడు పిల్లల బాల్యం అనేక సవాళ్లు ఎదుర్కొంటుందని, సాంకేతిక ప్రపంచం, సామాజిక మాధ్యమాలు, స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్ల దుష్ప్రభావాలలో చాలా మంది పిల్లలు తీవ్రమైన సమస్యలు ఎదుర్కొని ఉజ్వల భవిష్యత్తు వృధా చేసుకుంటున్నారని తెలిపారు. జీవితంలో బాల్యం అనేది అమూల్యమైందని, బాల్య దశ బంగారు భవిష్యత్తుకు దేదీప్యమైన మార్గాన్ని చూపిస్తుందని, నేటి బాలల రేపటి భవిష్యత్తు నిర్మాతలని సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah అన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
फूलों के मुखड़े जैसे बंसी कोई बजाए पेड़ों के तले। ये तो झोंके हैं पवन के, है ये घुंघरू जी। हाथों की लकीरें बदल जाएंगी, गम की ये मेरी माँ, मेरी माँ, प्यारी माँ।
ఓ ఏమైంది? ఫోన్ చూడడం వల్ల కళ్ళలోని నరాలు దెబ్బతిని కళ్ళు కనిపించకుండా అయిపోయాయి. పిల్లలు, మీరు కూడా ఫోన్ చూస్తున్నారా? అయితే ఇప్పటి నుంచి ఫోన్ చూడడం మానేయండి. మీకు కూడా కంట్లోని నరాలు దెబ్బతిని మీకు కూడా కళ్ళు కనిపించకుండా అయిపోతాయి.
డీజే డిల్లా డిల్లా.
तेरे वास्ते फलक से मैं चांद लाऊंगा, सोलह सत्रह सितारे संग बांध लाऊंगा, तेरे वास्ते फलक।